శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి నలభై రెండవ శ్లోకం. గతైర్మాణిక్యత్వం గగనమణిభిస్సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తియతి యః సనీడై యచ్ఛాయా చురనశబలం చంద్రశకలం ధనస్సౌనాసీరం కిమతి న నిబధ్నాతి దిశనాం.
శ్రేష్టములైన రత్నాలు మణులు వాటి ప్రకాశం వాటి గుణములను బట్టి లభిస్తుంది. అలాగే మణి ప్రకాశంతో దివ్యకాంతులను విరజిల్లు అమ్మ హిమగిరిపుత్రి, మణి ప్రకాశరూపులుగా పన్నెండు మంది సూర్యులు దివ్యమణులై తమ కాంతులతో నీ కిరీటమందు నిలిచి వెలుగుతున్నారు. ఆ దివ్య దర్శనాన్ని పొందిన లేదా ఊహించుకున్న సాధకుడు ఆ ద్వాదశాదిత్య దివ్యమణి కాంతులతో ప్రకాశించుచు వివిధ రంగులతో వింత వింత కాంతులను వెదజిల్లు నీ పాపిటి బొట్టు అయిన చంద్రరేఖను గాంచి దానిని ఇంద్రధనుస్సుగా తలచి భ్రాంతిని పొంది స్థిరపు బుద్ధితో ఆత్మానందం పొందుతున్నాడు అని ఈ శ్లోకానికి అర్థం.